Thank you brother for giving us sister. ఒక చిన్న ప్రార్థన. స్తోత్రాలు తండ్రి, ప్రభా, నాయన, ఇచ్చిన అవకాశం స్తోత్రాలు తండ్రి. మాతో మాట్లాడమని అందరికీ ప్రభా వాక్యం ఇచ్చమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. సో నేను చిన్నగా ఉన్నప్పుడు, సో సమ్మర్లో especially, so I came from basically village. ఈ విలేజ్లో ఎలా ఉంటుందంటే ఒక బయట మంచం వేసుకొని పడుకొని చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటారు. How beautiful how beautiful the sky అన్నట్టుగా ఫీల్ అవుతుంటాం. చిన్న అట్లనే నిద్రపోతూ ఉంటాం. ఆ అందాన్ని చూస్తూ, తర్వాత ఆ ప్లెజెంట్నెస్ని చూస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తాం చిన్న వయసులో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా చాలామంది ఆరు బయట పడుకోవాలని పల్లెటూరులోకి వెళ్తే ఖచ్చితంగా ఇష్టపడతారు అనుకోండి. సో అలాగే ఎప్పుడైనా మనకు వర్షం పడినప్పుడు, I think two years back Justin కూడా ఒకసారి మేము సౌత్ డకోటాలో ఉన్నప్పుడు it was a heavy rain, two rainbows వచ్చాయి, two rainbows back to I mean ఒక పైన ఒకటి కింద ఒకటి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే స్కై చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పుడు ఏమన్నాడంటే Justin, so daddy mother and child rainbow అన్నట్టుగా ఎంత ఫన్గా ఎంత అందంగా ఉంటుందంటే ఆ రెయిన్బో కూడా ఈ ఆకాశము ఎంత అందంగా సృష్టించాడంటే దేవుడు అంత అందంగా సృష్టించాడు. అందుకే నేను ఏం పెట్టానంటే, సో ఒక చిన్న టైటిల్ పెట్టాను ఈ మెస్ ఈ ప్యాసేజ్కి, ఎనిమిదవ అధ్యాయానికి నేను ఏం ఏం టైటిల్ పెట్టుకున్నానంటే నేను నీ నా స్థానం ఏంటి ఈ పెద్ద యూనివర్స్లో, ఇంత పెద్ద సృష్టిలో, ఇంత అందమైన ఆకాశంలో నీ నా స్థానం ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎంత అందంగా ఉందంటే దేవుడు ఈ ఈ ఆకాశాన్ని, ఈ మహాకాశాలను ఎంత అందంగా ఆయన సృష్టించాడంటే చూడండి, వివర వివరించడానికి కూడా అంత అంత సరిపోదనమాట. మొదటి మూడు వచనాలు మనం చూసుకుంటే కనుక దావీదు మహారాజు మనం ఓన్లీ చూసి ఆనందించడమే కాకుండా దే దావీదు మహారాజు కంపారిజన్ చేసుకుంటున్నాడు. ఏమని కంపారిజన్ చేసుకుంటున్నాడు అంటే దావీదు మహారాజు అంత పెద్ద యూనివర్సుల్లో నీ నా స్థానం ఏంటి అని క్వశ్చన్తో స్టార్ట్ చేసి ఏ విధంగా ఎండ్ అవుతున్నాడో చూడండి, ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇంత పెద్ద యూనివర్స్లో నీ నా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మనం ఏ విధంగా ఆ అంత పెద్ద యూనివర్స్లో మన పొజిషన్ ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్తో స్టార్ట్ చేసి నీకు నాకు ఎంత దగ్గరగా ఉన్నాడు దేవుడు, ఆ యూనివర్స్ కన్నా మనం చాలా ఇంపార్టెంట్, ఆ యూనివర్స్ కన్నా మనం చాలా ప్రెషియస్ అని దావీదు మహారాజు ఏం చేస్తున్నాడు చూడండి. మొదటగా చూసుకుంటే, మొదటి మూడు వచనాలు చూసుకుంటే గ్రేట్నెస్, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క విలువ మొదటి మూడు వచనాలు తెలియజేస్తాయి. చదువుతగాన తెలుగు చదివితే, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. శత్రువులను పగతీర్చుకొను వారి మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలురొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించున్నావు. How greatness of God. ఒకే ఒక మాటతో, ఒకే ఒక మాటతో ఇంత పెద్ద ఆకాశాన్ని సృష్టించాడు. ఒకే ఒక మాటతో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఆకాశాలు. మనకు తెలిసింది ఒకటే, కానీ ఎన్ని ఆకాశాలు ఉన్నాయో తెలీదు. ఒకే ఒక మాటతో సృష్టించాడు. అంత గ్రేట్నెస్ మన దేవుడు. తర్వాత చూసుకుంటే గాన రెండు తర్వాత మనం అంత పెద్ద యూనివర్స్లో నీ నా పొజిషన్ ఏంటి, how tiny we are అనే క్వశ్చన్. అంత పెద్ద యూనివర్స్ని సృష్టించిన దేవుడు నీ గురించి నా గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందా? అది ఒక క్వశ్చన్ మార్క్ మనకి ఇక్కడ. How small we are, how tiny we are. అసలు ఒక డాట్ డాట్ కూడా ఉండవు అని దావీదు మహారాజులో గుర్తు చేస్తున్నాడు. చూడండి, చదివితే నాలుగవ వచనం, నీవు నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములు నేను చూడగా నీవు మనిషిని జ్ఞాపకం చేసుకొనుట కొనుటకు వాడే పాటి వాడు. ఎంత పెద్ద universe, everything is under his control ఉంది. ఆ అంత పెద్ద యూనివర్స్లో మానవుని మీద దృష్టి ఉంచడానికి అసలు అవసరమే ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి అనమాట టర్నింగ్. కానీ కానీ ఏమంటున్నాడు తెలిసిన, ఏ విధంగా సృష్టించాడు దేవుడు మనల్ని? తన స్వరూపంలో సృష్టించాడు, తన చేతులతో సృష్టించాడు. చెప్పొచ్చు కదా, మా, చే-, మా మిగతా సృష్టిని సృష్టించడం నోటితోనే చెప్పొచ్చు కదా, మాటల ద్వారా చెప్పొచ్చు కదా. కాదు, తన స్వరూపంలో తనలాగా తన చేతులతో తన చేతులతో సృష్టించాడు. మనం టైనీయే కానీ ప్రెషియస్. ఇంత పెద్ద యూనివర్స్లో very tiny but very important. Why? ఎందుకంటే తన స్వరూపంలో నిన్ను నన్ను చేశాడు.
Hallelujah.
Just we are image of him. అందుకని అంత ఇంపార్టెంట్. అందుకని నోటితో చెప్పలేదు సృష్టించు, ఆ, ఇలాగ చెప్పలేదు. మనసులో అయిపో అంటే అయిపోవచ్చు. ఎందుకు ఇంత పెద్ద అయినప్పుడు మనం కాలేమో, అవ్వచ్చు. కానీ అట్లా చేయలేదు. ఎందుకంటే తన స్వరూపంలో సృష్టించాలనుకున్నాడు కాబట్టి తనలాగానే చేయాలనుకున్నాడు. అన్నీ ఎక్కడ మి-, ఎక్కడ మిస్టేక్ కాలేదు. అప్పుడు సృష్టించిన వా-, మనుషులు ఇప్పటికి ఎన్ని వర్షన్స్ రాలేదు, ఏ వర్షన్స్ రాలేదు. అప్పుడు అదే వర్షనే, సాఫ్ట్వేర్ వర్షన్స్ వచ్చేస్తున్నాయి. మనల్ని చూసి వర్షన్స్ మారిపోతున్నాయి కానీ మన వర్షన్స్ రాలేదు. మన కంటి చూపు ఏమైనా మారుతుందా? వర్షన్స్ వచ్చాయా? ఐఫోన్ ఎన్ని వర్షన్స్ వచ్చాయో ఈ వర్షన్ బట్టి అన్ని వర్షన్స్ వచ్చేస్తున్నాయి. It's a permanent version, only one creation కదా. మిగతా వానికి వర్షన్ ఉండొచ్చేమో, కానీ దేవుడు సృష్టించిన వాటికి వర్షన్స్ లేవు. అంత ప్రిషియస్గా మనం సృష్టించాడు. చూడండి, తర్వాత ఓన్లీ సృష్టించిన తర్వాత మనకు అధికారం ఇచ్చాడు, రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాడు. ఏమని మన, ఎందుకంటే ఇవన్నీ సృష్టించింది ఎవరి కోసమని? మన కోసమే. అందుకనే రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాడు. ఎవరి కోసమో కాదు ఇవన్నీ సృష్టించింది, మన కోసమే సృష్టించాడు. చూడండి, చూస్తుంటే కన్నా ఆరు ఏడులో నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, గొర్రెలన్నింటినీ, ఎడ్లన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములో సంచరించిన వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఇవన్నీ ఇచ్చింది ఎవరు? ఎవరి కోసమో కాదు, నీ నా కోసమే. ఎంత టైనీ అయినా ప్రెషియస్ is very important. ఎంత ప్రెషియస్ చూడండి. ఇవన్నీ సృష్టించింది మన కోసమే, నీ కోసం, నా కోసము. తర్వాత ఇప్పుడు ఎందుకు అలా సృష్టించాడు? ఎందుకు అలా సృష్టించాడు? ఎందుకు అలా సృష్టించాడు? ఆయన సృష్టించాడు అన్ని అనుభవించడానికి చాలా ప్రీషియస్ మనం. తర్వాత మనం ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిందంటే ఆయనకు దగ్గరగా ఉండాలని. ఎందుకంటే మనం ఆయన పిల్లలం, ఆయనకు దగ్గరగా ఉండాలని కనీసం ఒక్కరోజు, ప్రతిరోజు ఒక డాటర్ను ఆయన దగ్గరికి వెళ్ళాలి, కొంచెం మార్పు చెందాలి, ఆత్మీయతలో మార్పు చెందాలి. ఒకవేళ ఆత్మీయతలో మార్పు లేకపోయినా నీకు పనికిరానివన్నీ తీసేయాలి ప్రతిరోజు. It's a continuous progress until we see a God. Continuous learning, continuous removal. ప్రతిరోజు ఏదో ఒకటి తీసేయాలి, ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవాలి. కనీసం డాట్ ఒకసారి నేర్చుకోలేకపోయావా కనీసం సైలెంట్గా ఉండు, చెడ్డవాటి చేయకోకుండా. ప్రతిరోజు డాట్ నేర్చుకుంటే చాలు. డాట్ మన లైఫ్ లాంగ్లో ఎంతో ముందుకెళ్తాం.
సో మన ప్రాబ్లమ్స్ ఎన్నో ఉండొచ్చు, మన భయాలు ఎన్నో ఉండొచ్చు, మన కష్టాలు ఎన్నో ఉండవచ్చు, చెప్పేటివి చెప్పనివి. కానీ ఈ యూనివర్స్ కన్నా పెద్దవైతే కాదు కదా. ఆ యూనివర్స్ని సృష్టించిన మహాదేవుడి కంటే గొప్పవి కాదు కదా, ఆయనకు అసాధ్యమైనది కాదు కదా. కాబట్టి మనం ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఆపదలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా మన కష్టము మహాకాశాల కంటే పెద్దది కాదు, అంతకు మించి దేవునికి అసాధ్యమైనది కానే కాదు. ఒక్క మాటతో ఇంత పెద్ద సృష్టి సృష్టించాడు. ఆయన ఎయిమ్ ఏంటంటే we are tiny but precious. And the ఈ ఈ ప్రపంచమంతా ఇచ్చింది మనం ఎంజాయ్ చేయడానికే. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే, ఇవన్నీ ఇంత పెద్ద మహా అద్భుతములు, తర్వాత భూమి ఇంత గొప్ప వాటిని ఇచ్చింది లిటిల్ స్పాన్ కోసమే, ఎయిటీ ఇయర్స్ స్పాన్ కోసమే ఇంత బ్యూటిఫుల్ యూనివర్స్ సృష్టించాడు. కానీ రెస్ట్ ఆఫ్ థౌజండ్ ఇయర్స్ మన ఎటర్నల్ లైఫ్ అంతా ఎక్కడుంది? ఎక్కడుంది? మన ఎటర్నల్ లైఫ్ అంతా అక్కడే ఉంది. మన మొత్తం ని- నిత్య జీవం అంతా ఎక్కడుంది? అది ఒక్కసారి ఆలోచించండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఎంత మహిమకరంగా ఉంటుందో, ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో. ఇది ఓన్లీ సిక్స్టీ ఇయర్స్కి ఇంత బ్యూటిఫుల్గా చేశాడు ఈయన. మహా అంటే ఎయిటీ ఇయర్స్కి ఇంత బ్యూటిఫుల్గా చేశాడు. ఇన్ని అధికారాలు ఇచ్చాడు, భూమి మీద వాటన్నిటికీ అధికారాలు ఇచ్చాడు, అంత ప్రెషియస్గా చూస్తున్నాడు. మీ మీ మనం ఒకవేళ ఎటర్నల్ లైఫ్కి అక్కడికి వెళ్తే ఇంకొక లెవెల్గా ఉంటుంది, ఊహించలేం మనం. Just this is the only sixty eighty years of the beautiness we are enjoying here. Full life అక్కడ ఉంది. కాబట్టి ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఆయన ఆశ్చర్య కార్యాలు, ఆయన గొప్ప కార్యాలు గుర్తు చేసుకుంటూ కష్టాలు వస్తాయి, రాకమానవు. కానీ ఎలా చూడాలంటే దేవుడు ఉన్నాడు, అన్నీ ఆయనకు అసాధ్యం లేదు అని ముందుకెళ్ళాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.